హాయ్ హలో ఎవరివన్, అఫీషియల్గా మనకి కాగ్నిజెంట్ అనే కంపెనీ నుంచి వాయిస్ ప్రాసెస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసండి. ఈ కంపెనీ వారి నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా మనకి naukri.com వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ అయితే చేశారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ అనేది 100% రియల్ అండ్ జెన్యున్ నోటిఫికేషన్, ఇది ఫేక్ అయితే కాదు. మరి నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుంటే చూడండి, ఇక్కడ మీరైతే క్లియర్గా గమనించవచ్చు. ఈ కంపెనీకి సంబంధించిన లోగో కూడా ఇక్కడ మీకు క్లియర్గా అయితే గమనించవచ్చు, బ్లూ కలర్లో ఉంది. Cognizant freshers hiring BPO voice process, బెంగళూరులో మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ వాయిస్ ప్రాసెస్ అని ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఓన్లీ freshers మాత్రం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. చూడండి, 0 ఇయర్స్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే మీరు apply చేసుకోవచ్చు. మంచి అవకాశం ఇది, అందరూ కూడా అయితే ఉపయోగించుకోండి. చూడండి, శాలరీ చూసుకుంటే not disclosed అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఏమిటంటే ఇక్కడ మీకు శాలరీ ఎంత అనేసి వీళ్ళు మెన్షన్ చేయలేదు నోటిఫికేషన్. ఎందుకంటే శాలరీ అనేది depend on your skills, experience and performance మీద బేస్ అయి ఉంటుంది. కాబట్టి జాబ్ సెలెక్షన్ చేసేటప్పుడు మీ యొక్క క్యాపబిలిటీని బట్టి, మీ యొక్క స్కిల్స్ని బట్టి మీకు శాలరీ అనేది ఫిక్స్డ్ అయితే చేస్తారు. హైబ్రిడ్గా మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. హైబ్రిడ్ అంటే ఏం లేదు, కొన్ని రోజులు మీరు ఆఫీస్లో అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది, కొన్ని రోజులు మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అంటే ఇక్కడ మీరు రెండు రకాలుగా అయితే మీ యొక్క జాబ్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఆఫీస్లో వర్క్ చేయాలంటే మీకు బెంగళూరులో అయితే మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు. సో ఓపెనింగ్స్ చూసుకుంటే 10 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు 100+ పైన అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. చూడండి, జాబ్ డిస్క్రిప్షన్ క్లియర్గా మెన్షన్ చేశారు. Cognizant hiring freshers for international BPO voice process in Bengaluru లొకేషన్లో, ఓకేనా. కాబట్టి freshers మాత్రమే అయితే అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ చూసుకుంటే freshers only, కాబట్టి freshers మాత్రమే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి ఉంటారో, అది కూడా 2022, 23, 24లో ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి ఉంటారో సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఏ డిగ్రీ అయినా సరే, మీ సైన్స్ స్టూడెంట్ అయినా సరే, ఆర్ట్స్ స్టూడెంట్స్ అయినా సరే, బీఏ, బీకామ్, బీఎస్సీ ఏదైనా సరే మీరు హ్యాపీగా పోస్ట్కి అయితే apply చేసుకోవచ్చు మీరు freshers అయితే. నోటీస్ చూసుకుంటే ఇమ్మీడియట్ జాయినర్స్ ఓన్లీ, కాబట్టి ఈ కంపెనీ వాళ్ళు కూడా త్వరగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీకు త్వరగా జాబ్ కావాలనుకుంటే ఇది మంచి అవకాశం, కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. షిఫ్ట్ చూసుకుంటే మీరు వర్క్ అనేది షిఫ్టింగ్ వైజ్ అయితే ఉంటుంది. నైట్ షిఫ్ట్ మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. వర్క్ మోడ్ చూసుకుంటే హైబ్రిడ్గా మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో కీ స్కిల్స్ ఒకసారి క్లియర్గా గమనిస్తే చూడండి, skills highlighted with stars are preferred key skills అని freshers మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. వాయిస్ ప్రాసెస్ లాంటి స్కిల్స్ అయితే మీకైతే ఉండవలసి ఉంటుంది. మరింత చూడండి, క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ. డిజైర్డ్ ప్రొఫైల్ ఏముండాలండి మీకు, any arts science graduate from 2022, 23, 24 batches are eligible అని క్లియర్గా మెన్షన్ చేశారమ్మా. కాబట్టి మీరు ఏ డిగ్రీ చేసినా సరే, మీ సైన్స్ స్టూడెంట్స్ అయినా సరే, ఆర్ట్స్ స్టూడెంట్స్ అయినా సరే, ఓన్లీ 2022, 23, 24లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసినారో సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఇంజనీరింగ్లో బీఈ, బీటెక్, పీజీ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు not eligible అని క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఓన్లీ డిగ్రీ వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా తక్కువ కాంపిటీషన్ కాబట్టి అందరూ కూడా అయితే ఉపయోగించుకోండి. Experience candidates are not eligible to apply, కాబట్టి మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే you are not also eligible for in this job.
అదేవిధంగా ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండవలసి ఉంటుంది. అది కూడా ఇంగ్లీష్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. Should be willing to work in night shift, US shifts. కాబట్టి అమెరికన్ టైమింగ్స్ ప్రకారం మీరైతే వర్క్ నైట్ అయితే నైట్ అయితే మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి మీరు హైబ్రిడ్ అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా వర్క్ ఫ్రమ్ ఆఫీస్, బెంగళూరులో ఉంది మీ యొక్క జాబ్ లొకేషన్ అనేది. చూడండి, candidate must have their original mark sheet, provisional certificate from university for graduation. కాబట్టి మీ దగ్గర కంపల్సరీ మీకు డిగ్రీ సంబంధించి ఒరిజినల్ మార్క్స్ మేము అనేది ఉండవలసి ఉంటుంది. ఒకవేళ ఈ జాబ్ మీరు apply చేసుకోవాలి అనుకోండి, ఇక్కడ మాకు ఒక చిన్న జీమెయిల్ ఐడి ఇచ్చారు చూడండి. ఇక్కడ మీకు చూడండి, naga.satyatanujasri@cognizant.com అని ఈ మెయిల్ ఐడికి మీ యొక్క సీవీ లేదా రెజ్యూమ్ని మీరు సెండ్ చేసే చాలు. సెండ్ చేసిన తర్వాత వాళ్ళు మీకైతే రిప్లై అయితే ఇస్తారు. మీ యొక్క ప్రొఫైల్ కానీ నచ్చితేనే మీకైతే ప్రొఫైల్ మీరు ఏదైతే సీవీ వాళ్ళకి సెండ్ చేస్తారో ఆ ప్రొఫైల్ మీ యొక్క రెజ్యూమ్లో ఉన్నటువంటి ప్రొఫైల్ డీటెయిల్స్ అన్నీ కూడా చూసిన తర్వాత ఆ ప్రొఫైలు ఆ కంపెనీ వారికి తగిన విధంగా ఉంటేనే మీకు రిప్లై ఇస్తారు. గమనించాలి ఇక్కడ, లేదంటే మీకు అయితే రిప్లై ఇవ్వరమ్మా. కాబట్టి అప్డేట్ ఉన్నటువంటి రెజ్యూమ్ను ఈ మెయిల్ ఐడికి మీరైతే సెండ్ చేయండి. సో తర్వాత naukri.comలో మీకు అకౌంట్ ఉంటే త్రూ ఇక్కడ నుంచి మీరైతే apply చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ మీకు కావాల్సిన లింక్స్ అని కూడా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి మీరు వెళ్ళి apply చేసుకోండి. Health care, life science, others అనేసి రోల్స్ కేటగిరీ అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. చూడండి, ఎడ్యుకేషన్ ఏముండాలంటే యూజీ అంటే అండర్ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీలో BA in any specialization, BCom in any specialization, BVSc in any specialization, other graduate BSc in any specialization, BCA in any specialization, BBA BMC in any specialization, BPharm in any specialization చేసినా సరే ఇలాంటి క్వాలిఫికేషన్ ఎవరుందో వాళ్ళందరూ కూడా హ్యాపీగా పోస్టులు మీరైతే apply చేసుకోవచ్చు. చూడండి, మీకు ఓపికగా ఉంటే అబౌట్ the companies క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మీకు ఓపికగా ఉంటే చదువుకోండి, లేకపోతే అవసరం అయితే లేదు. సో apply చేసుకోవాలంటే ఏం లేదు, డిస్క్రిప్షన్ మీకు డైరెక్ట్గా apply link ఇస్తాం కాబట్టి ఇక్కడ నుంచి మీరైతే apply చేసుకుని చూడండి. లాగిన్ టు apply ఉంది కదా, సో మీకు naukri.comలో అకౌంట్ ఉంటే డైరెక్ట్ apply ఉంటుంది. apply మీకు క్లిక్ చేసి apply చేసుకోండి. ఒకవేళ మీకు నౌకరీలో గాన మీకు గాన అకౌంట్ లేకపోతే లాగిన్ చేసుకొని తర్వాత మీరైతే apply చేసుకోండి. మన ఛానల్ గురించి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఇలాంటి డైలీ జాబ్స్ అప్డేట్స్ కోసం మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ మళ్ళీ కలుసుకుందాం. Thank for watching this video.